భద్రాద్రి జిల్లాలోని పెద్దవాగు ప్రాజెక్టుకు పడిన గండి పరిసర గ్రామాల వాసులకు గండంగా మారింది. ఉప్పెనలా వచ్చి ఊర్ల మీద పడ్డ వరదకు ఇల్లు, వాకిలి, గొడ్డు గోదా సహా సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలారు. బాధితులు చెట్టుకొకరు పుట్టకొకరుగా చెల్లా చెదురయ్యారు. ముంపు భయంతో ఇళ్లపైకి చేరిన నిర్వాసితులు ప్రాణాలు కాపాడుకున్నారు. ఎన్నో ఆశలతో సాగు చేసిన పొలాల్లో ఇసుక మేటలు వేసి అన్నదాత పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. వరి, మిర్చి కోసం పెట్టిన లక్షల పెట్టుబడి గోదారి పాలింది. ప్రభుత్వం ఆదుకోకపోతే తాము ఇప్పట్లో కోలుకోలేమని నిర్వాసితులు వాపోతున్నారు. ముంపు ప్రాంతాల్లో తీరని వేదన నింపిన పెదవాగు ప్రాజెక్టు సైతం ఆనవాళ్లు కోల్పోయింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం గుమ్మిడివల్లి సమీపంలోని పెద్దవాగు ప్రాజెక్టుకు పడిన గండి సమీప గ్రామాల ప్రజల జీవితాల్లో తీవ్ర విషాదం నింపింది. ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి అంచనాలకు మించి వరద పోటెత్తింది. ప్రాజెక్టుకు 3 చోట్ల భారీ గండిపడి వరద ఉప్పెనలా ఊర్లను ముంచేసింది. కుడికాలువ తూము వద్ద షట్టర్లు ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోయాయి. ప్రవాహ దాటికి వేల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాల ప్రజలు గుట్టలు, ఎత్తైన భవనాల్లో రాత్రంతా ప్రాణాలు అరచేత పట్టుకుని తలదాచుకున్నారు. ఏం జరుగుతుందో తెలియక ముంపు బాధితులు పరుగులు తీశారు. విద్యుత్, తాగునీరు లేక నిర్వాసితులు కష్టాలతో సహజీవనం చేస్తున్నారు. జలవనరుల శాఖ అధికారుల ప్రాథమిక అంచనా ప్రకారం 150 కోట్ల మేర నష్టం వాటిల్లిందని తెలుస్తోంది. కొన్ని చోట్ల వరి, మిర్చి నారు వరదలకు కొట్టుకుపోయింది. ఊహించని వరదల కారణంగా అశ్వరావుపేట మండలంలోని వేదాంతపురం, ఊట్లపల్లి, రామన్నగూడెం, పండువారిగూడెం, అనంతారం, గాండ్లగూడెం, కొండతోగు, మల్లాయిగూడెం, గుమ్మడవెల్లి, కోయరంగాపురం, నారాయణపురం, బచ్చువారిగూడెం, రంగాపురం గ్రామాలకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ముంపు ప్రాంతాల్లో జనజీవనం పూర్తిగా స్తంభించింది. వరద ఉధృతికి 100 ఎకరాల్లో పంటలు కొట్టుకుపోయాయి. ముంపు గ్రామాల్లో గురువారం మధ్యాహ్నం నుంచి పదుల సంఖ్యలో కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు కూలిపోగా కరెంటు సరఫరా నిలిచిపోయింది. గ్రామాల మధ్య ప్రజా రవాణా నిలిచిపోయింది. రోడ్లు ఎక్కడికక్కడ ధ్వంసమయ్యాయి. భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట, ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలాల్లో వేలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వరి, మిర్చి సాగు చేసిన కర్షకులు పొలాల్లో వేసిన ఇసుక మేటలు చూసి లబోదిబోమంటున్నారు. ప్రాజెక్టు నిర్వహణలో అధికారుల నిర్లక్ష్యం వల్లే నిలువునా మునిగామని ఆరోపిస్తున్నారు. ఒక్కో రైతును కదిలిస్తే ఒక్కో దయనీయ గాథ బయటపడుతోంది.
మిర్చీలకి దాదాపుగా ఒక 20 లక్షలు 30 లక్షలు నార్లు పోసినామండి. అవి కూడా కొట్టుకుపోయినాయి. దగ్గర దగ్గరగా ఒక్కొక్క పొలం వచ్చి ఇసుకలో రాళ్ళు మేట్లు పోసినాయి. అవి బాగు చేయడం కూడా ఒక 5-6 లక్షల పైన అయింది. వరి నార్లు పోయినాయి. ఆ లస్కర్లో అసమర్థనంగా అవి గేట్లు ఎత్తడం వల్ల ఇదైపోయింది. దీనికి ప్రభుత్వం ఏదో రకంగా మాకు సాయం అందియాలని కోరుకుంటున్నాం.
వాగులాగా గాడీలు పడిపోయినాయండి. పొలాలు కూడా అసలు ఏం
ఈ ఒక్క ఊర్లో ఎంతమంది రైతులది పంటలు నష్టపోయారు?
మినిమం ఒక 150 మంది 100 మంది రైతులు నష్టపోయారు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఉంటాయండి ఒక 70-80 ఎకరాల దాకా ఉంటాయండి. మొత్తం చిన్నకారు రైతులేనండి ఇక్కడ వాళ్ళందరూ.
ఒక అవకాశం ఉన్న వాళ్ళు అవతలకి దాటిచ్చారు, అవకాశం లేని వాళ్ళు కొట్టుకుపోయినాయి. 10 చాలుతలు దాకా పోయినాయి. మేకలు అయితే గొర్రెలు అయితేనే మేకలు ఒక 10 పోయినాయి, గొర్రెలు ఒక 10 పోయినాయి.
పెద్దవాగు ప్రాజెక్టు వరదలు అనేవి కొత్త ఏం కాదండి, ఇది ఎప్పటి నుంచో ఉన్నా కానీ అధికారులు కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాజెక్టుకి ఈ రైతులకి ఈ దౌర్భాగ్యం ఏర్పడింది. ఆయమన్న ఒక్క లస్కర్ లేడు ఇక్కడ. అధికారులు ఏఈ గారు జేఈ గారు దీని మీద రెస్పాండ్ అసలు తీసుకోరు. ఈ గేట్లు లెగుతాయా దిగుతాయా కానీ ఒకసారి ట్రయల్ కూడా వేయలేదండి వీళ్ళు. 2 గేట్లు లేపారు, మూడో గేటు వరద పొలం అంటే విపరీతంగా వస్తున్నా కూడా మూడో గేటు లెగలేదని వాళ్ళంతటా వాళ్ళు పారిపోయారు అక్కడ వదిలేసి. ప్రాజెక్టులోకి వచ్చే వరద ఎక్కువైపోయి దిగువకి వెళ్ళే వరద తక్కువైపోయి ప్రాజెక్టు మొత్తం పడి ఇటు ఊరి మీద పడిందండి వరద. ఇటు రైతులకి సుమారుగా ఒక 300-400 ఎకరాలు ఇసుక మేటలతోటి ఏమి దిక్కుతోసిన పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వాన్ని సత్వరం ఇక్కడ వచ్చి ఆదుకోవాలి. కనీసం ఇక్కడ ఒక కరెంటు లేదు, ఒక మంచినీళ్ళు లేవు.
నారాయణపురం అండి మాది. వ్యవసాయం వచ్చి ఒక ఎకరానికి వచ్చి దగ్గర దగ్గరగా ఒక 5 ఎకరా 5,000 అయితే ఖర్చు అయి ఉంటుంది. ఉడుపుకైతే దేనికైతే దమ్మ అయిన కలిపి మొత్తం 10,000 అయితే ఖర్చు. మొత్తం కొట్టుకుపోయింది. అసలు ఇప్పుడు ఊడిపేటకు కూడా దారి లేదు, నారు కూడా లేదు. నిన్న అసలు అనుకోకుండా వచ్చిందండి. నేను 4 గంటల కల్లా లేదండి, మొత్తం ఇసుక మెట్లు పెట్టేసింది. 10,000 పైన అండి, 20,000 దాకా అయింది. ఇసుక అంతా తోసేసి మళ్ళీ దొగాలు వేసి ఇవన్నీ చేయాలిగా. ఈ సంవత్సరం అవదండి, ఈ సీజన్ పోయినట్టండి.
9 నుంచి 11 వరకు పైన చెరువులు దిగాయంట. ఈ విధంగా ఇటు వచ్చేసి మొత్తం మునిగిపోయిందండి. మాది ఉంటుందండి 2 ఎకరాలు వేసాము. ఇప్పటికి 20,000 నష్టపోయి ఉంటాం ప్రస్తుతానికి. రేవంత్ రెడ్డి గారు చూస్తేనే వీళ్ళకి, లేకపోతే ఏమీ లేదు.
పెదవాగు ప్రాజెక్టుకు ఆనుకొని ఉన్న గ్రామాల్లోని పలు ఇళ్లల్లో నిత్యావసర సామగ్రి కొట్టుకుపోయింది. ప్రాజెక్టు దిగువనున్న గుమ్మడవెల్లి అతలాకుతలమైంది. పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి. నిత్యావసరాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు కొట్టుకుపోయాయి. చీకట్లో చుట్టుముట్టిన వరద నుంచి రక్షించుకునేందుకు ఇళ్లపైకి ఎక్కి ప్రాణాలు దక్కించుకునే ఆదుకోవాలని ముంపు బారిన పడిన ప్రజలు వేడుకుంటున్నారు.
ఏమీ లేవండి, మేము అసలు కట్టుకుంటా గుడ్డలు లేవు, బొచ్చలు లేవు, వండుకుంటాకి ఏమీ లేవండి. మంచాలు, బీరువాలు గీరువాలు అన్నీ కొట్టుకెళ్ళిపోయింది సార్. ఇక అప్పుడు మేము అదరిపాటికే వెళ్ళిపోయినామండి. అసలు ఏమీ పట్టుకెళ్తాం పరిస్థితి లేదు.
టీవీ పోయిందండి, బీరువా పోయింది, అన్నీ పోయినాయి, డబ్బులు కూడా పోయినాయి.
ఎంత పోయినాయి?
10,000 దాకా పోయి ఉంటాయి. పట్టీలు అన్నీ ఏమీ లేవండి ఇంట్లో. అసలు గ్యాస్ పోయి వండుకోవటానికి కూడా దిక్కు లేదు అసలు. అట్టుంది పరిస్థితి. అటు బాట దారి లేదు. వెళ్ళిపోయా, పోస్ట్ స్టాండ్ కాడికి వెళ్ళిపోయాను.
చాలా సామాన్లు వెళ్ళిపోయినాయండి. దొడ్డేపులు వెళ్ళిపోయినాయి, సామాన్లు వెళ్ళిపోయినాయి, పైపులు వెళ్ళిపోయినాయి, కూరగాయలు వెళ్ళిపోయినాయి, 2 వాషింగ్ మిషన్లు వెళ్ళిపోయినాయి. ఈ పక్కింటి వాళ్ళు మొత్తం సామాన్లు పోయినాయి. అసలు ఏం లేవండి. అవి చూడండి ఎలా పోయినాయి. చాలా పట్టుకుపోయిందండి, 2-3 లక్షల దాకా పోతాయండి. ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా సాయం ఇవన్నీ ఎప్పుడు చేసుకోవాలన్నా చేసుకునే పరిస్థితి లేదండి మాకు ఈ రోజుల్లో.
రాత్రి 9 కాడి నుంచి 1 గంట దాకా వరద వెళ్తూనే ఉందండి. అన్నీ కొట్టుకుపోయినాయండి, ఏమీ లేవండి. నిన్న పొద్దున్న నుంచి భోజనాలు లేవండి, అన్నీ పోయినాయండి. అసలు ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఒక్కటి పని చేయవండి. అలా వెళ్ళిపోయిందండి. ఇల్లు అలా నిలబడి పైన వాళ్ళలోనే ఉన్నామండి. రాత్రి మొత్తం 6 కుటుంబాలు ఉన్నామండి అక్కడ. ఈ పక్కంతా అక్కడికే ఎక్కి ఉన్నామండి. రాత్రి నుంచి నిద్రలేవండి. సామాను ఏమీ తీయలేదండి. ఇది మూడోసారి అండి. అయితే ఆ 2 సార్లు వచ్చినప్పుడు ఇంత దెబ్బ లేదండి. ఈ దెబ్బతో ఎక్కువ ఏం లేవండి అసలు.
నిన్న సాయంత్రం 5ంటికి వచ్చిందండి వరద. అనుకోకుండా వచ్చేసిందండి. ఇంకా వచ్చేటప్పటికి మొత్తం ఇల్లంతా వారసం బట్టి సామాన్లన్నీ కొట్టుకుపోయినాయండి. మగ అధికారులు ఎవరైనా సాయం చేస్తే కొంచెం మళ్ళీ ఇల్లు కట్టుకుంటామండి. అసలు ఉండటానికి లేదండి, పడిపోద్దని భయం వస్తుందండి. ఇక మళ్ళీ వరద వస్తే, వరద వచ్చినా కొద్ది వర్షం ఎక్కువ వచ్చినా మొత్తానికి పడిపోతుందండి.
5:30 6:30కి ఆ టయానికి బాగా ఫోర్స్ మీద వచ్చేసిందండి. అరగంటే ఉందంటే టైం, మొత్తం కొట్టులోనే వదిలేసి వెళ్ళిపోయామండి సామాను అంతా. దగ్గర దగ్గర 3 లక్షల దాకా నష్టం అండి. ఫ్యాన్సీ సామాను, కిరాణా సామాను మొత్తం ఉన్నాయండి, బిస్కెట్ల ఐటమ్ గట్ట ఏమీ తీసుకోలేకపోయామండి. మొత్తం అంతా సర్వనాశనం అయిపోయిందండి. మనుషులన్నా బతుకుదామని చెప్పి డాబా పైకి ఎక్కామండి అంతే.
తెలుగు రాష్ట్రాల్లో 16,000 ఆయకట్టుకు వరప్రదాయనిగా ఉన్న పెదవాగు ప్రాజెక్టు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయింది. మరో 3 ఏళ్ల వరకు నీరు నిల్వ చేసే పరిస్థితి ఉండదని అంచనా వేస్తున్నారు.